Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా నలభై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ పాపములో జీవిస్తూ దేవునికి దూరంగా ఉంటూ దేవుడు నా పాపాలు క్షమిస్తారా అని అనుకుంటూ ఉన్నట్లయితే ఈ ఉదయము దేవుడిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము నీకోసమే. నేను నీ పాపాలను జ్ఞాపకము చేసుకొనను. మన పాపాల కొరకై పశ్చాత్తాపపడి కన్నీరు కార్చినట్లయితే తప్పక మన పాపాలను క్షమించి ఆయన రక్తంలో కడిగి మనలను నీతిమంతులుగా చేసే దేవుడు. మనుషులైతే వాటిని మాటి మాటికి జ్ఞాపకం చేసి మనలను అవమానపరిచి బాధపరుచుతారు. కానీ ప్రభువు మన పాపాలను జ్ఞాపకము చేసుకొనను అని సెలవిస్తూ ఉన్నారు. ఎలాంటి పాపి అయినా దుర్మార్గులైనా అలాంటి వారిని కూడా క్షమించి ప్రేమించే దేవుడు మన దేవుడు. ఈవాగ్దానము నీ నా జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రార్థన. తండ్రి, ఈ మాటలు వింటున్న వారి జీవితాలలో ఈవాగ్దానము నెరవేర్చబడి వారి పాపాలను క్షమించి వారిని మీ రక్తంలో కడిగి పరిశుద్ధపరచండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.